Praise Lord. తండ్రి పాదాల చెంత ఈ రాత్రికాల ప్రార్థన సభలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తన ఉచితమైన కృప వల్ల గడిచిన పగలంతా రెక్కల చాటున భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి ఈ రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుడు చేసిన మేలు బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. దయతో కళ్ళు మూసుకున్నట్టయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరము కలిగిన దేవుడవు నాయన. మీకు ఉచితమైన కృపలు ఇంతకాలం సజీలెక్కల నుంచి భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి ఈ రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. మీకు వందనాలు తండ్రి. ఈ రోజంతట్లో మీరు చేసిన మేలు బట్టి, చూపించిన కృపను బట్టి మీకు వేలాది వందనాలు, స్తోత్రాలు తండ్రి. అయ్యా, అనేక ఆపదల నుండి, ఇబ్బందుల నుండి, కష్టాల నుండి, నష్టాల నుండి తప్పించారు. మీకు వందనాలు. మా మార్గ మధ్యాలో తోడుగా ఉన్నారు, సహాయాన్ని ఇచ్చారు, మీ కృపనిచ్చారు నాయన. మీ కాపుదలనిచ్చారు, మీ భద్రతనిచ్చారు. మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఈ రోజంతట్లో మేము చేసే ప్రతి పని ద్వారా మహిమపరిచి ఘనపరిచే భాగ్యాన్ని ఇచ్చారు. మీకు వందనాలు తండ్రి. అయ్యా, మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ నేను తప్పిదం చేసి మిమ్మల్ని బాధ పెట్టి గాయపరిచిన దయతో మమ్మల్ని క్షమించండి. మా పాపాన్ని బట్టి మమ్మల్ని శిక్షించొద్దు, మా దోషాన్ని బట్టి మమ్మల్ని శిక్షించక మా యెడల కృప చూపించండి. మా జీవితాల ద్వారా మేము మహిమపరిచి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వండి. గొప్ప దేవుడవు నాయన, కనికరము కలిగిన దేవుడవు నాయన, ప్రతీదీ మీ చేతుల్లో పెడుతున్నాను తండ్రి. మేలుతో నింపండి. మా జీవితాల ద్వారా మహిమపరిచే భాగ్యాన్ని ఇవ్వండి నాయన. తండ్రి, ఎన్నడూ వెనక్కి తిరిగి చూడకుండా మీ వైపు చూస్తూ ముందుకు సాగిపోవటానికి కృపనివ్వండి తండ్రి. ఎంతమంది బిడ్డలు ఈ ప్రార్థన సభలో పాల్గొంటున్నారు, ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని ఆయన మేలుతో నింపు నాయన, మేలుతో నింపండి నాయన. నింపుతున్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. అయ్యా, ప్రార్థన సత్కోరిన బిడ్డలను కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకొని వాళ్ళకు అవసరాలు తీర్చండి తండ్రి. మీ సహాయాన్ని ఇవ్వండి. రక్షణ అనుభవం లేని వీళ్ళకి రక్షణ భాగ్యాన్ని దయచేయండి నాయన. మా కొరకు త్వరలో రాబోతున్నారు, మీరు అక్కడ సిద్ధపరచండి నాయన. మీరు రాకముందు ఎత్తబడే సంఘంలో నుంచి జీవాన్ని పొందే భాగ్యాన్ని ఇవ్వండి అయ్యా. మీ కృప దయచేయండి. మీ కృప అనుగ్రహిస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు తండ్రి. తండ్రి నాయన, అదేవిధంగా తండ్రి నాయన, ఎంతమంది బిడ్డలు ఈ రాత్రి సమయంలో ప్రయాణం చేస్తున్నారు, వాళ్ళ యొక్క ప్రయాణంలో తోడుగా ఉండండి నాయన. వాళ్ళ చేరవలసిన గమ్యస్థానాన్ని క్షేమంగా చేరుటకు సహాయం ఇవ్వండి. సహాయాన్ని ఇస్తున్నందుకు మీకు వందనాలు. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన. మరొకసారి నాయన, ఈ రోజంతట్లో మీరు చేసిన మేలు బట్టి మీకు వందనాలు తండ్రి. ఈ రాత్రికాల సమయంలో సుఖమైన నిద్ర, చురుకైన మేలుకొని వేకువన లెగిసి మిమ్మల్ని స్తుతించుకొని మాకు పని పాటలు ప్రవేశించే భాగ్యాన్ని ఇవ్వమని సమస్తం మీ చేతుల్లో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు, మా ప్రభువును, మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేరిట మిమ్మల్ని బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించినాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైండును గాక. ఆమేన్.
దేవ కావవే రాత్రి మాములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమును అంటకుండను కాపుగాచి మంచి నిద్ర కలుగజేయుమి. పండియుండగా పాము తేలులన్ గండములను తొలగజేసి కాయుమో ప్రభు. దుష్ట స్వప్నమున్ దొంగ భయమును కష్టములను తొలగజేసి కాయుము ప్రభు. దేవ కావవే రాత్రి మాములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము.